కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు అసంతృప్తితో ఉన్నారని చెప్పేసి BRS నేతలు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సగం మంది రైతులకు కూడా రుణమాఫీ కాలేదని, ఇక రైతు భరోసాకు సంబంధించి చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా BRS నేతలు చెప్తున్నారు. ఎందుకంటే మార్చి 31 లోపు అందరికీ రైతు భరోసా నిధులు ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా దాదాపు సగం మంది రైతులకు కూడా ఇంకా రైతు భరోసా నిధులు రాలేదు. దీంతో అయితే రైతులు ప్రభుత్వం పట్ల ఆగ్రహంగా ఉన్నట్లయితే మనకు తెలిసింది. మనం కూడా రైతుల వద్దకు వెళ్ళినప్పుడు కూడా తమకు రుణమాఫీ కాలేదు, అలాగే రైతు భరోసా గురించి కూడా మాకు ఇప్పటి వరకు రైతు భరోసా నిధులు కూడా ఖాతాలో జమ కాలేదని చెప్పేసి కూడా రైతులు చెప్పడం జరిగింది. దీంతో అయితే ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తుందని చెప్పేసి అయితే BRS ప్రజల్లోకి అయితే తీసుకెళ్తుంది. ఇందుకు సంబంధించి కూడా BRS కీలక నేతలు Harish Rao పర్యటిస్తున్నారు. ముఖ్యంగా రైతుల పొలాల్లో పర్యటిస్తూ రైతులతో ముచ్చటిస్తున్నారు. మీకు రైతు బంధు వచ్చిందా, అదే రైతు భరోసా వచ్చిందా, రుణమాఫీ అయిందా అని చెప్పేసి కూడా రైతులను అడిగే ప్రయత్నం చేస్తున్నారు. పనిలో పనిగా ఈ మధ్య వడగళ్ల వానతో దెబ్బతిన్న పంటలను కూడా పరిశీలిస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రుణమాఫీ చేస్తుందని చెప్పేసి కూడా హామీ ఇచ్చింది, కానీ ఇప్పటి వరకు రుణమాఫీ చేయలేదు. అలాగే రైతు భరోసా నిధులు కూడా ఇప్పటి వరకు కూడా విడుదల చేయాలని చెప్పేసి కూడా Harish Rao ప్రశ్నించారు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి కూడా చాలామంది రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు అంటే మార్చి 1కే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదు. దీంతో చాలామంది అయితే నష్టపోతున్నారు. కొంతమంది అయితే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడం కోసం అయితే పాత రేషన్ కార్డులు అంటే తల్లిదండ్రుల వద్ద ఉన్న నేమ్నైతే తీర్చుకున్నారు. వారు కూడా ఇప్పుడు తమ పేరును అనవసరంగా తీసుకున్నాం, మాకు వచ్చే సన్న బియ్యం లాస్ అవుతుందని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లయితే Harish Rao చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై అయితే రైతులు తీవ్ర వ్యతిరేకత ఉన్నారని, ఎందుకంటే రుణమాఫీ కాలేదు, రైతు భరోసా నిధులు రాలేదు. KCR అధికారంలో ఉన్నప్పుడు టైం టు టైం రైతు బంధు వచ్చింది అని చెప్పేసి కూడా Harish Rao గుర్తు చేశారు.